హాయ్ అండి, నేను మీ పంతులమ్మ రమాదేవిని. రీసెంట్గా నేను three days back Ramadevi vlogs అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ను కూడా నేను ఓపెన్ చేయడం జరిగింది. అందులో కేవలము మంచి మాట, ఏమన్నా వంటలకు సంబంధించింది ఇంకేంటివైనా సరే పెట్టాలని అనుకుంటున్నాను. ఎక్కడికన్నా వెళ్ళినవి అలాంటివి లైవ్ షోలు కూడా దానిలో నిర్వహించాలనుకుంటున్నాను. దయచేసి నా పంతులమ్మ ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ ఎలాగైతే చేస్తున్నారో దీ ఈ ఈ ఛానల్ కూడా నన్ను డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, యూట్యూబ్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, నన్ను ఫాలో అయిన వాళ్ళందరూ కూడా Ramadevi vlogs, R A M A D E V I Ramadevi V L O G Y okay కొడితే వస్తుందండి. తప్పనిసరిగా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంతకుముందు నేను దీనిలో నేను ఎక్కువ అంత యూట్యూబ్ గురించి పట్టించుకోలేదు. ఈ మధ్యన పట్టించుకుందామని కొత్తగా మళ్ళీ ఓపెన్ చేశాను. దయచేసి ఆ ఛానల్ మాత్రము సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. పంతులమ్మ ముచ్చట్లను ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో దీ ఈ ఛానల్ కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Okay, thank you and bye.